తెలుగువారిగా పుట్టినందుకు మన తెలుగు రాష్ట్రంలో పుట్టిన ఒక మహాధైర్యవంతుడు, ప్రజానాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు, నిస్వార్థపరుడు, ఇలాంటి ఒక వ్యక్తి గురించి చెప్పుకోకపోతే అది మనం తప్పు చేసినట్టు. ఆ వ్యక్తి గురించి తరతరాలకి తెలియకపోతే మనం పెద్దవాళ్ళుగా తప్పు చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఆ వ్యక్తి మరొకరెవరో కాదు, అంటే నిస్వార్థపరుడు అనేదానికి అక్షరాల ఒక పేదవాడుగా ఉండి కోటీశ్వరుడిగా సంపాదన చేసి దేశభక్తితో దేశం కోసం, దేశంలో ఉన్న ప్రజల సంక్షేమం కోసం చివరి క్షణం దాకా ఆయన ఎన్నో ఎన్నో పదవులు అలంకరించినప్పటికీ నిస్వార్థంగా, ఇంకా ఆయన ధైర్యాలు అయితే మొత్తం బ్రిటిష్ వాళ్ళు కూడా గడగడలాడించినటువంటి ధైర్య సంపన్నుడు ఆయన మరొకరే కాదు, ఆంధ్రకేసరిగా పేరుగాంచిన టంగుటూరి ప్రకాశం పంతులు. ఆయన జయంతి సందర్భంగా ఆయన గురించి నాలుగు విషయాలు ప్రస్తావించడమే నా ఉద్దేశం. ఆయన చరిత్ర అజరామం తెన్నేటి గారు ఒక ఆయన రాశారు. చదవగలిగితే ఆ పుస్తకం చదవచ్చు జీవిత చరిత్ర విషయం చూస్తే. తర్వాత టంగుటూరి ప్రకాశం గారు ఒంగోలు జిల్లాలో ఒక పల్లెటూరులో పుట్టారు. ఆయన తండ్రి చిన్నతనంలో 11 ఏళ్లకే, అంటే క్లుప్తంగా చెప్తున్నాను ఆయన జయంతి సందర్భంగా, 11 ఏళ్ళకే తండ్రి పోవడంతో ఒక మహానుభావుడి యొక్క దయ వల్ల రాజమండ్రి వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు అల్లరిచిల్లరగా తిరిగి మెట్రికులేషన్ తప్పి తర్వాత మద్రాసు వెళ్ళి మెట్రిక్ చదివి, తర్వాత మద్రాసు వెళ్ళి లా చదివి, లా తర్వాత లాలో అన్ని కేసులు వాదించడానికి అవకాశం లేక మళ్ళా లండన్ వెళ్ళి బారిస్టర్ చేసి తర్వాత ప్రాక్టీస్ చేసి మద్రాసులో అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు తమిళ లాయర్స్ బారిస్టర్లు అందరికన్నా ఎక్కువ సంపాదించి కోట్లు సంపాదించి తర్వాత స్వాతంత్ర ఉద్యమం వైపు ఆయన ఆలోచనలు మళ్ళిన తర్వాత క్విట్ ఇండియా మూమెంట్లో ఒక 3 సంవత్సరాల కారాగార శిక్ష అనుభవించి దేశమాత కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఒక మహనీయుడు ఎవరంటే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. ఆయన ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం అని అంటారే తప్ప ఎందుకు అంటారు అనే దానికి విషయంలోకి వెళ్తే, సైమన్ కమిషన్ అని చెప్పి ఒక బ్రిటిష్ మూమెంట్ స్టార్ట్ అయినప్పుడు ఆ సైమన్ కమిషన్ అంటే ఆ కమిషన్లో భారతీయులు ఎవరు సభ్యులుగా లేకుండా బ్రిటిష్ వాళ్ళు ఏకపక్షంగా సైమన్ కమిషన్ ఏర్పాటు చేసి వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ఆ సైమన్ కమిషన్ వ్యతిరేకిస్తూ సైమన్ గోబ్యాక్, సైమన్ అంటే అప్పటి వాళ్ళ గవర్నర్ ఎవడు, ఆ సైమన్ గోబ్యాక్ అని వచ్చినప్పుడు మొత్తం భారతదేశం అంతా ఒక అట్టుడికిపోయింది. అట్టుడికిపోయినప్పుడు మద్రాసులో ఈయన ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ప్రకాశం పంతులు గారు కూడా చాలా ఉద్యమం తీవ్రంగా ప్రభావితులయ్యి సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో వెళ్తే అప్పుడు జరిగిన అల్లర్లలో ఆ Simon commission go back, Simon go back అన్నప్పుడు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కాల్పులు అంటే ఈ వీళ్ళు చేసిన ఉద్యమాన్ని ఆపాలని కాల్పులు చేసినప్పుడు పార్థసారథి అనే ఒక యువకుడు చనిపోతే అతని యొక్క మృతదేహాన్ని తీసుకుందామని చెప్పి టంగుటూరి ప్రకాశం మరి కొంతమంది వెళ్ళినప్పుడు ఆ మృతదేహం దగ్గరికి వెళ్తే షూట్ చేసి పడేస్తామని చెప్పి బ్రిటిష్ వాళ్ళు బెదిరించారట ఆ సమయంలో. అప్పుడు ఈయనకి అసలు మరణ భయం లేనట్టుగా, కాల్చుకో, కలుస్తావా, నాకేం భయం అనుకుంటున్నావా అని చెప్పేసి ఆయన వేసుకున్నటువంటి ఆ చొక్కాని ఇలా చింపి గుండెల్ని చూపించి కాల్చుకో, ఇక్కడ కాల్చుకో అన్నట్టు. దానికి వాళ్ళు బెంబేలు ఎత్తిపోయారు ఆ బ్రిటిష్ వాళ్ళు. ఇంకా మాట్లాడకుండా, ఇప్పుడు పట్టించుకోకుండా ఇలా చింపి ఇలా చూపించాడు. అంటే మృత్యువుకి ఎదురు వాళ్ళు నిజంగా టప్పని షూట్ చేస్తే అసలు మన ఈ ప్రకాశం గారి గురించి చెప్పుకోవడానికి ఏముండేది కాదు. వాళ్ళు బెంబేలు ఎత్తిపోయి ఇంకే ఇది ఎక్కడికి వెళ్తుందో, ఈయన చూస్తే ఈయనే ఒక సింహంలా ఉన్నాడు అనుకుని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు ఆయన కాల్చకుండా. అందుకనే అంతటి సింహానికి ముందు దూకడం తప్పితే వెనక్కి వెళ్ళడం రాదు. అలాగా ప్రాణానికి ఒడ్డి అలాగా అంటే వెన్ను చూపించి పారిపోకుండా గుండె చూపించి రా కాల్చుకో అన్నాడు చూసారా, అలాంటి పోరాట యోధుడు కాబట్టే ఆయన అందరూ మొత్తం అందరూ ఆంధ్రకేసరి ఆంధ్రకేసరి అని చెప్పి అందరూ ఆయన కీర్తిస్తుంటారు. ఆయనకు ఆ బిరుదు ఎవరో ఒక సంస్థ లేదా ఇంకో గవర్నమెంట్ పద్మభూషణ్ లాగా ఇవ్వడం కాదు, ప్రజల్లోంచి వచ్చిన ఈ ప్రజా నాయకుడికి ప్రజలే ఇచ్చినటువంటి బిరుదు ఏమైనా ఉందంటే ఆంధ్రకేసరి. ఆయన అసలు పేరు టంగుటూరి ప్రకాశం పంతులు. తర్వాత దీని గురించి తీసుకుంటే ఆయన కొన్ని కోట్ల రూపాయలు సంపాదించేశాడు. ఎంత త్యాగశీలి, ఎంత నిస్వార్థపరుడు, అవన్నీ తృణప్రాయంగా తెలియజేశాడు. అలాగే పదవులు, ఎన్నో పదవులు ఆయన వరించాయని చెప్పాలి. ఆయనలో ఉన్నటువంటి నాయకత్వ ప్రతిభకి ప్రజా నాయకులుగా చలామణుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి నా జీవిత యాత్ర ఆయన ఆత్మకథను చదివి తీరాలన్నమాట. ఎలా నాయకుడు ఉండాలనేది అచ్చంగా ఆయనను చూసి నేర్చుకోవాలి. ప్రజలకి ఏ రకంగా సేవలు అందించాలి, వాళ్ళ సంక్షేమం కోసం ఏ రకంగా పాటుపడాలి నిరంతరం. ఆ నాయకుడు అనే పదవికే వన్ని తెచ్చినటువంటి నాయకుల్లో ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారు ప్రథములు అని చెప్పాలన్నమాట. ప్రథములనే చెప్పాలి. ఇంకా ఎన్నో విషయాలు ఆయన గురించి ఎన్నో రికార్డ్స్ ఉన్నాయి. కానీ ఒక చిన్న సంఘటన చెప్పి ఈ వీడియో ముగిద్దాం అనుకుంటున్నాను. ఆయన ఒకసారి అన్నీ అలా అందరికీ దానం చేశాడు. ఒంటి మీద గుడ్డ తప్పితే ఏమీ లేదు, చేతిలో రూపాయి లేదు, రేపనే భయం లేదు, నా రోజు గడవదని భయం లేదు. ప్రతి క్షణం ప్రజా అభ్యుదయం, ప్రజా సంక్షేమమే ఆయన ఊపిరిగా తీసుకుని బతికాడు అనమాట. ఒకసారి ఇది చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పుకుంటూ ఉంటారు, అందరూ వినాల్సిన ఆయన త్యాగ తత్వం తెలియాలంటే ఈ కథలో ఈ పాయింట్ ఉన్నాయి. రాజమండ్రి రైల్వే స్టేషన్లో మన ఏసీ ఇది ఉంటుంది కదా వెయిటింగ్ రూము, ఆ ఏసీ వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళి ఈయన కూర్చున్నాడు. ఎక్కడ తిరుగుతున్నాడో, ఎందుకు తిరుగుతున్నాడో ఆయన తిరిగి కూర్చున్నప్పుడు ఏసీ వెయిటింగ్ రూమ్లో కూర్చోవాలంటే ప్రయాణం చేయడానికి చూపించే టికెట్ ఉండాలి. అలాగే చూస్తే కనుక మనకి దానికి కొంత అమౌంట్ పే చేయాలి ఏసీ రూమ్ కానీ వెయిటింగ్ రూమ్లో. ఈయన అలా కూర్చునేసరికి ఆ వెయిటింగ్ రూమ్లో లోపలికి వెళ్తున్న వాళ్ళందరికీ వాళ్ళ రికార్డు రాసుకుని వాళ్ళ దగ్గర డబ్బు కలెక్ట్ చేసే ఒక అమ్మాయి ఉంటుంది అక్కడ. ఆ గేట్ దగ్గర కూర్చుని అడిగితే ఈయన మాట్లాడకుండా లోపలికి వెళ్ళారు. ఈయన ఎవరు, ప్రకాశం గారు ఎవరు, ఆంధ్ర రాష్ట్రానికి 1953లో తొలి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, కేంద్ర స్థాయిలో పదవులు, అలాగే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో ఎన్నో పదవులు, అలాగే అత్యున్నత ప్లేడర్గా ఎంతో సంపాదించినటువంటి వ్యక్తి. ఈ అమ్మాయికి ఏం తెలియదు ఆ గేట్ కీపర్. ఆవిడ వెంటనే వెళ్ళి ఏం చేసింది, ఆ టీసీ అని ఉంటారు కదా లోపల టికెట్ కలెక్టర్ లాంటి అని, ఆ స్టేషన్ మేనేజర్, సారీ మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఎవరో ఒక పెద్ద ఆయన వచ్చారండి, ఆయన ఏమీ టికెట్ చూపించట్లేదు, మనకి ఏసీ రూమ్లో కావాల్సినటువంటి ఆ రుసుము చెల్లించట్లేదు, ఆ వెళ్ళి ఆ కుర్చీలో పడుకున్నారు, నేను మాట్లాడదాను నాకేం రిప్లై ఇవ్వట్లేదంటే స్టేషన్ మీద అదేంటి చూద్దామని చెప్పి అక్కడికి వస్తే తీరా చూస్తే ఈయన అనేసరికి అలాగా ఈయన కంగుతున్నాడు, ఏదో మనకి షాక్ అయ్యాడు, ఏంటి ఈ మనిషి ఇక్కడ ఇలాగా నిస్తేజుల్లో కూర్చున్నాడు, పడుకున్నాడు, ఇలా కుర్చీలో కునుకుపాట్లు పాడుతున్నాడు అని. పంతులు గారు, ప్రకాశం గారు అని పిలిచాడు. పిలిస్తే ఎవరన్నా ఇలా చూశాడు, ఆయనకేం బెంగ బెరుకు ఏం లేదు ఆయనకి. నేనండి ఫలానా, మీరు ఆ రోజు నన్ను చదివించారు, రాజేశ్వరరావు గారు అబ్బాయిని నేను, మీ దయ వల్ల నీ స్థాయికి వచ్చాను అన్నాడు. ఇలా చూశాడు అని ఆయన ఒక మాట అన్నాడు ఆ టైంలో. ఆత్మాభిమానం ఎలా ఉంటుందో చెప్పడానికి మాట. నువ్వు రాజేశ్వరరావు గారు అబ్బాయి అంటున్నావు, నీకు కనీసం మర్యాద తెలీదురా, అలా నేను చదివించానంటున్నావు అంటే, ఆ గురుగారు ఏంటంటే భోజనం చేసావా అని ఈయన ఏమడిగారంటే, పొద్దున ఈ సంఘటన అంతా పొద్దున 5 గంటలకు జరిగిందన్నమాట, తెల్లారుజామున. భోజనం చేసావని అడిగాడు ఈయన ఫస్ట్, రాజేశ్వరరావు గారు అబ్బాయి పరిచయాలు అంటే, గురుగారు మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే, పెద్ద అయ్యి ఆయనకి ఏదైనా తడబడి మాట్లాడుతున్నప్పుడు, ఇది 5 గంటలు అయితే కదండి, మీరు కాఫీ తాగుతారా అని అడగపోయి ఇలా అడిగారా, లేకపోతే టిఫిన్ చేసి వస్తామని అడగపోయారా అడిగారంటే, కాదురా నీకు మీ నాన్న ఇదే చెప్పాడా, నేను అదే చెప్పానా అన్నాడు. ఏంటంటే ఇప్పుడు భోజనం చేసావా అని ఎవరైనా అడిగారనుకో, నువ్వేం చెప్పాలి సమాధానం? భోజనం చేశానండి, మీరు చేశానని అడగాలి కదా, ఆ మర్యాద పాటి. అప్పుడు ఆ స్టేషన్ మాస్టర్కి ఆ కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే ఆయన భోజనం చేయలేదు, ప్రకాశం పంతులు గారు అంత ముందు నుంచి భోజనం చేయలేదు, చాలా 2 రోజులు 3 రోజులు బట్టి. ఆయనకి అడగడానికి ఆత్మాభిమానం, ఆయన వచ్చారని తెలిస్తే లక్షల మంది వస్తారు అభిమానులు, కానీ ఆయన ఎవరిని చెప్పడానికి ఇష్టం లేదు. ఎందుకు వచ్చారో ఏ పని మీద వచ్చారో తెలియదు. రాజమండ్రిలో వచ్చాడు ఆయన, సొంత ఊరు రాజమండ్రి అనమాట. అప్పుడు అర్థమైంది, క్షమించండి ప్రకాశం గారు, మీకు భోజనం ఏర్పాటు చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి ఆయన మనిషిని పంపించి ఇంటికి పంపించి భోజనాన్ని వండించి అప్పటికప్పుడు తెప్పిద్దామని చెప్పేసి ఆయన అన్నాడు. ఈలోగా వీళ్ళ మాటలతో సంభాషణలో తెల్లారి 5:30 6 అవుతుంది, అందరూ వచ్చేసారు జనం. ఈయన పరిస్థితి ఏందో అర్థమైపోయింది. ఒక్కసారిగా మనకు అర్థమైపోతుంది కదా, ఇంతటి మహామనిషి, ఇంత ఎత్తుకు ఎదిగినవాడు, ఇన్ని కోట్లు సంపాదించిన వాడు, ఈయన ఈ స్థితిలో ఉన్నారనేసరికి ఆ పెద్ద ఆయన చూసరికి వాళ్ళందరికీ ఆయన పరిస్థితి ఏమిటి, ఈయన ఇది కానీ ఒక కానీ ఏగాని కూడా అర్ధన అనా కూడా ఆ రోజుల్లో తన కోసం ఉంచుకోలేదు, తన కోసం ఖర్చు పెట్టుకోలేని మనిషి ఈరోజు భోజనం కూడా చేయలేదా అనుకుంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళంతా ప్రకాశం గారు అంటే ఆయన మన ముఖ్యమంత్రిగా చేశారు తెలుగు రాష్ట్రానికి. వెంటనే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రూపాయి 2 రూపాయలు వాళ్ళలో వాళ్ళు అనుకుని మన ప్రకాశం గారికి వెళ్ళాలి. ఆ స్టేషన్ మాస్టర్ మీరు ఉంటారండి రాజమండ్రిలో, మీకు బస్సు ఏర్పాటు చేయనా అడుగుతున్నాడు. అవి వద్దురా నేను విజయవాడ వెళ్ళాలి అన్నట. అనేసరికి వీళ్ళంతా కలెక్ట్ చేసేసి ఒక డబ్బులు 72 రూపాయలు ఎంతో వచ్చాయట.
మీరు మేమిస్తే ఒప్పుకోరు, ఆయన ఆత్మాభిమానం దెబ్బతింటుంది, మీరు ఆయన దగ్గర చదువుకున్నారంటాం కదా, స్టేషన్ మాస్టర్కి ఆ 72 రూపాయలు అంటే అప్పుడు చాలా ఎక్కువే, ఆయన చేతిలో పెట్టి ఇలాగ మీరు విజయవాడ అది వెళ్ళాలనుకున్నారు, చాలా పనులు ఉన్నాయి కదా, నా దగ్గర ప్రస్తుతం ఈ అమౌంట్ ఉందండి, ఇది ఉంచుకోండి అన్నట్టుగా ఆయన ఒక సంచిలో వేసి అక్కడ పెట్టాట. పెడితే అక్కడ ఏం జరిగింది, ఈలోగా ఈయన వచ్చారని తెలిసి పక్క ఊళ్ళకు కూడా వెళ్ళిపోయేది. ప్రకాశం గారు అంటే ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే మెగాస్టార్. ఆ ప్రకాశం గారి గురించి అందరికి వెళ్ళిపోయి ఒక అతను ఎక్కడి నుంచో ఒక 10 మైళ్ళ దూరం నుంచి పరుగులెట్టుకుంటూ వచ్చేసేట. ఇక్కడ ఉన్నారని వార్త ఎంత తొందరగా, జస్ట్ ఒక మాట ఎంత తొందరగా వెళ్ళిందో వెళ్ళిపోయింది. బగర్ వచ్చేసి ప్రకాశం పంతులు గారి కాళ్ళ మీద పడిపోయాట ఆయన. ఆ వచ్చినవాడు అయ్యా అయ్యా అన్నట్టు, ఏరా ఏమిటిరా ఏమైందిరా అన్నట్టు ఆయన. అంటే మా ఆవిడకి ఒంట్లో బాగాలేదండి, ఏదో క్యాన్సర్ అనేది అంటున్నారండి, దొంగ రోగంలాగా దొంగ రోగం అండి అది, మరి నాకు మీరు దగ్గర రావడానికి ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు, మీలాంటి దానకర్ణుడు తప్పితే ఇంక నాకు ఎవరు సాయం చేయగలరంటే ఆయనకేం ఆలోచించలే. ఇక్కడ ఈ 72 రూపాయలు వీళ్ళంతా కలెక్ట్ చేసిన అమౌంట్ ఉంది కదా, అది తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టాడు. రే ఇది ఒక 70 రూపాయలు, మీ ఆవిడకి వైద్యం చేయించు, తర్వాత నీకేమైనా కావాల్సిన నాకు చెప్దు కానీ అని చెప్పేసట. వీళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఇతని దగ్గర చిల్లు కానీ లేదు, చిల్లు గవ్వలేదు, ఇప్పుడు ఎప్పుడు నెక్స్ట్ క్షణం ఏమవుతుందో తెలియదు, విజయవాడ వెళ్తానంటున్నాడు, ఏంటి తిండి తిని అన్నాడో తెలియదు అని వాళ్ళంతా ఆశ్చర్యంగా. కానీ ఆయనలో ఉన్నట్టే ఆ తర్వాత అతను 72 రూపాయలు తీసి కాళ్ళ మీద పడి నమస్కారాలు చేసి వెళ్ళిపోయారు. జనం వెళ్ళిపోయిన తర్వాత స్టేషన్ మాస్టర్ అడిగారట, అయ్యా గురువుగారు ప్రకాశం గారు, మీ ఔదార్యం ఏంటి అసలు, అసలు మీ చేతికి ఎముక లేదు కర్ణుడికి అంటారు, అంతకు మించిపోయి ఉంది మీకు, ఈ నెక్స్ట్ ఏంటి అనేది మీకు తెలియట్లేదు. అలాంటిది ఇప్పుడు ఏదో 72 రూపాయలు ప్రజలందరూ కలిసి ఏదో వాళ్ళు తోచింది ఇస్తే అది మీకు ఇస్తే మీరు తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారేంటండి అని అడిగాట. ఒరే నేను ప్రకాశాన్ని మీకు తెలుసు, నా స్థితి తెలుసు, నేనేం చేశాను తెలుసు, ఎలా అలాంటి నాకైతే ఒక 70 రూపాయలు కాదు 100 రూపాయలు ఎవరో మీలాంటి వాళ్ళు ఇస్తారు, కానీ అతనికి ఎవరిస్తాడు రా పేదవాడికి? నాకు మరో క్షణమైనా మీరు ఎవరైనా ఇస్తారు, నాకు నేను అడగకపోయినా ఇస్తారు, ఇప్పుడు నేను అడిగితే ఇచ్చారా మీరు, అతను ఎలాగా అని చెప్పేసేసి అన్నట. అసలు అంటే ఇటువంటి మనం ఈ కాలంలో అంటే ఇది 1950లో అప్పుడు జరిగింది, ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఇలాంటి సంఘటన మీరు విన్నారా? కనీసం మన సినిమాలో కూడా ఇంత ఔదార్యమైనటువంటి పాత్ర చూసేమా? ఎక్కడ ప్రకాశం పంతులు గారికి డూప్లికేట్ ఇంకెవరు ఉండరు, ఇంక ఒక ప్రకాశం పంతులు గారికి ప్రకాశం పంతులు గారే తప్పితే మరొకరు పుట్టరు అన్నట్టు ఔచిత్యాన్ని, ఔదార్యాన్ని, సౌజన్యాన్ని ఆయన ప్రకటించారు. ఇంకా ప్రజల గురించి, బీదవాళ్ళ గురించి అసలు నిస్వార్థం, ఇంకా ఒంటి మీద ఏముందో కూడా తెలియదు. ఆ ఒంటి మీద వేసుకున్న పంచి అడిగారంటే ఆ పంచి కూడా ఇచ్చేస్తారు అవతల వాడు లేదంటే. అంత ఆ దానకరుడు, తన కోసం ఏమీ మిగిల్చుకోకుండా ఆ వెళ్ళిపోయిన మహానుభావుడు. పదవులు ఎన్నో పదవులు అనిపించాడు, ఎంతో చదువు చదివాడు, ఎంతో తెలివైన వాడు. బారిస్టర్గా ప్రాక్టీస్లో ఆ రోజుల్లో 72 రూపాయలకు ఎంతో విలువ ఉందని చెప్పే కదా, అలాంటి సమయంలో లక్షల్లో సంపాదించి లక్షల్లో అలా ఇచ్చేసాట.
ఇలాంటి వాళ్ళు ఉంటారని మనం ఎక్కడైనా అటువంటి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి జీవిత చరిత్ర మనం తెలుసుకు తీరాలి. నాకు అవకాశం ఉంటే ప్రతి ఘట్టం మీతో చెప్పి పంచుకోవడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు మీరు జయంతి సందర్భంగా ఆయనకు ఏమని చెప్తాం, ఆయన దాతృత్వం అందామా, ఏమంటాం తెలియదు. ఒక ప్రజల మనిషి, ప్రజల నాయకుడు, నిస్వార్థపరకుడు, ఒక త్యాగశీలి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. తన కోసం ఏం మిగిల్చుకోకుండా ఆ ప్రజల కోసం బతికిన మనుషులు మన అరుదుగా ఉంటారు. అసలు చాలా చోట్ల మనకు కనపడరు కూడా. అటువంటి ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం గారి జయంతి సందర్భంగా ఆయనకి అనేక నమస్కారాలు. మీలాంటి మనిషి మరొకటి పుట్టడం అందులో సందేహం లేదు. ఆ ప్రకాశం గారి పంతులు స్మరించుకోవడమే మనకు చాలా గొప్ప విషయం. అటువంటి మనుషులు భూమి మీద ఉన్నారు అని మీలాంటి వాళ్ళ, నాలాంటి వాళ్ళకి తెలియాలంటే మన అదృష్టంగా భావిస్తూ సెలవు.